భూమి విలువ పరిమితంగానే పెంపు. వచ్చే నెల ఒకటే తేదీ నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచాలని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం సామాన్యులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను ఆదేశించింది. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. వచ్చే నెల ఒకటే తేదీ నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచాలని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం సామాన్యులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను ఆదేశించింది. ప్రధాన రహదారులను ఆనుకుని రియల్ ఎస్టేట్ వెంచర్లు అధికంగా వేస్తున్న గ్రామాలకే పెంపుదలను పరిమితం చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. దీంతో పక్కా వ్యవసాయ భూములకు రిజిస్ట్రేషన్ విలువ అంతగా పెరగకపోవచ్చని అంటున్నారు. గతంలో మాదిరిగా భూముల విలువను అన్ని గ్రామాల్లో ఒకే విధంగా పెంచకుండా కేవలం క్రయ విక్రయాలు అధికంగా జరిగే గ్రామాలు, మండల కేంద్రాలకు ఆనుకుని ఉన్న ప్రాంతాలు, రియల్ వ్యాపారం జరిగే ప్రాంతాలు, లేఅవుట్లు ఉన్న ప్రాంతాలకు మాత్రమే పరిమితం చేస్తారని అధికార వర్గాలు సమాచారం. గత ఏడాది అన్ని గ్రామాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచినందున ఈసారి కేవలం భూములకు గిరాకీ ఉన్న ప్రాంతాలకు పెంపుదలను వర్తింప చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. అధికారులు సైతం ఈ దిశగానే కసరత్తు పూర్తి చేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్టు సమాచారం. చోడవరం, మూడుగుల, కే కోటపాడు సబ్ రిజిస్టర్ కార్యాలయాల పరిధిలో అన్ని గ్రామాల్లో ఒకే తరహాలో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచకుండా ప్రధాన రహదారుల పక్కన గత ఏడాది కాలంలో అధిక సంఖ్యలో భూముల క్రయ విక్రయాలు జరిగిన గ్రామాల్లోనే పెంచనున్నట్లు అధికార వర్గాల సమాచారం. భూముల క్రయ విక్రయాలు అంతగా జరగని గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువను పెంచినా పెద్దగా ప్రయోజనం ఉండదని ప్రభుత్వం భావించింది. దీంతో ఏ ఏ గ్రామాల్లో ఎంతెంత చొప్పున భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెంచాలో ఇప్పటికే అధికారులు జాబితాను రూపొందించారు. చోడవరం సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిధిలోని ఏడు మండలాల్లోని సుమారు నూట ముప్పై ఆరు గ్రామాలు ఉండగా ఇందులో నలభై ఎనిమిది గ్రామాల్లో మాత్రమే భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచనున్నట్లు చెబుతున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువను ప్రభుత్వం పెంచనుండటంతో గ్రామాల్లో భూముల క్రయ విక్రయాలు ఊపందుకున్నాయి. భూముల విలువ పెంపునకు ఇంకా వారం రోజులు మాత్రమే ఉండటంతో ఈలోగా రిజిస్ట్రేషన్లు చేయించుకుంటే కొంతమేర ఆర్థిక భారం తగ్గుతుందని చాలామంది భావిస్తున్నారు. దీంతో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు సందడిగా మారాయి. ఇది నేటి వీడియో.